ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహాత్మ్యం భాగం 47గా చదువుకుంటున్నాం. భాగం 47, చతుర్ధ స్కంధం, అధ్యాయం 22. భూదేవి విలపించగా అందరూ కూడా జగన్మాతను భూదేవి అడగగా, భారాన్ని తొలగించమని అడగగా అందరూ అన్ని అవతారాలు ఎత్తి దేవతలు రాక్షసులు ఎలా అవతారాలు ఎత్తుతారో చెప్పాడు. మళ్ళీ ఇక్కడ భూభారాన్ని తొలగించమన్నారు కాబట్టి బ్రహ్మదేవతలు ప్రార్థించిన రోజున విష్ణుమూర్తి 2 శిరోజాలు తీసి వారికి ఇచ్చాడు. అందులో ఒకటి నల్లది, అది శ్రీకృష్ణుడు, రెండో తెల్లది, అది బలరాముడు అని చెప్పారు. ఇంకా మనం ఇప్పుడు అధ్యాయం 22. ఉగ్రసేన సుతుడు కంసుడు దేవకీ పుత్రులను ఆరుగురిని సంహరించాడు. దేవకీ పుత్రులను ఆరుగురిని సంహరించాడు. సప్తమ గర్భం వ్రీలిపోయిందని సంతోషించాడు. అష్టమ గర్భం ధరించిందని తెలిసినప్పటి నుంచి మృత్యు భయం పెరిగింది. స్వీయ రక్షణకు, గర్భరక్షణకు మరింతగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాడు. సరిగ్గా ఇదే సమయానికి గోకులంలో యోగమాయాదేవి యశోదా గర్భంలో ప్రవేశించింది. రోహిణీదేవి బలరాముని సుఖంగా ప్రసవించింది. కంసుడు దేవకీదేవిని తెచ్చి కారాగారంలో బంధించాడు. లోపల బయట సేవకులను కాపలా పెట్టాడు. వసుదేవుడు భార్యగా దూరంగా ఉండలేక, అందున గర్భిణిని ఒంటరిగా వదలలేక తాను వచ్చి కారాగారంలోనే ఉన్నాడు. కృష్ణ జననం. దేవతా సంస్తుతులు నిరంతరంగా వింటూ దేవకి గర్భస్థ శిశువు దినదిన ప్రవర్ధమానుడయ్యాడు. 10 నెలలు నిండాయి. అది నీలమేఘాల శ్రావణమాసం, ఇంద్రనీలాల కృష్ణపక్షం, శితికంఠ దేవతాకమైన అష్టమి తిథి, బ్రహ్మ దేవతాకమైన రోహిణి నక్షత్రం. సాయంకాలం నీడలు మెల్లమెల్లగా కమ్ముకుంటున్నాయి. కంసుడు హడావిడిగా కారాగారానికి వచ్చాడు. ఖడ్గధారులైన కావలి వారిని హెచ్చరించాడు. జాగరూకులై ఉండండి, ఈ పుట్టబోయే వాడు నా పాలిట మృత్యువు. రాక్షసులారా, వాడిని చంపి సుఖంగా నిద్రపోతాను. చంపేవేళ మీరంతా ఆయుధాలు ఎక్కుపెట్టి సన్నద్ధంగా ఉండండి అని హెచ్చరికలు చేసి అంతే హడావిడిగా తన మందిరానికి వెళ్ళిపోయాడు. మనిషి బాగా కృషించాడు. మృత్యుభయం కృంగతీస్తుంది. 10 నెలలు పైగా మనస్సుకు సుఖం లేదు, కంటికి కునుకు లేదు. కమ్ముకుంటున్న నీడలు క్రమంగా చిక్కనవ్వుతున్నాయి, చీకట్లుగా మారుతున్నాయి. దేవకీదేవికి కంఠధ్వని నీరసించింది. మెల్లగా భర్తతో పలికింది, ప్రాణవల్లభ, ఏమి చేయమంటావు? ఇది ప్రసవ వేళ. మరి కాసేపట్లో ప్రసవం జరుగుతుంది. ఎటు చూసినా ఆయుధ ప్రాణులే రక్షక భటులే కనిపిస్తున్నారు.
ఏమి చేయాలో తోచడం లేదు. నాథా, మన వివాహమైన కొత్తల్లో గోకులంలో నందుడి ఇల్లాలు యశోద నేను ఒక ఒప్పందం చేసుకున్నాం. అష్టమ గర్భంగా నాకు జన్మించిన బిడ్డను యశోదమ్మ ఇంటికి చేర్చాలి. యశోదమ్మ తన బిడ్డను కంసుడి నమ్మిక కోసం మనకిస్తుంది. ఇది మా ఒప్పందం. ఈ విషమ పరిస్థితిలో ఏమి చేయమంటావో సలహా చెప్పవు. మన బిడ్డను అక్కడికి, వారి బిడ్డను ఇక్కడికి ఎలా మారుస్తావో ఆలోచించవు. ఈ పని నువ్వే చేయాలి. నాథా, ప్రసవం సమీపించింది. కొంచెం ఆసింటా వెళ్ళవు. చచ్చేంత సిగ్గుగా ఉంది. ఇటు చూడకు, అటు తిరిగి నిలబడు. ఇంతకన్నా ఏమి చేయడానికి ఏ అవకాశమూ లేకపోయే. ఆ నిశీధి వేళ దేవకీదేవి మగబిడ్డను ప్రసవించింది. బిడ్డను చూసి ఆశ్చర్య చకితురాలైంది. ఆనందంతో తనువంతా పులకించింది. భర్తను దగ్గరికి రమ్మని పిలిచింది. కంసుడు వచ్చి సంహరించకముందే కన్న కొడుకు ముఖాన్ని కల్లారా చూసి ఆనందించమంది. వసుదేవుడు ఆ పురిటి కందును పొత్తిలిలోకి తీసుకున్నాడు. దగ్గరగా ముఖం చూశాడు. ఆ అందానికి ఆశ్చర్యపోయాడు. ఏమిటి చేయడం? నా వల్ల ఈ బిడ్డకు కష్టాలు రాకూడదు. వసుదేవుడు తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అంతలోనే అశరీరవాణి వినిపించింది. వసుదేవా, ఈ బిడ్డను తీసుకుని గోకులానికి చేర్చు. వెంటనే బయలుదేరు. రక్షక భటుల్ని అందరినీ నిద్రావివశులను చేశాను. కారాగారం 8 వారాలు తెరుచుకుంటాయి. కారాగారం 8 ద్వారాలు తెరుచుకుంటాయి. నీ సంకెళ్ళు తెగిపోతాయి. బయలుదేరు. ఈ మగబిడ్డను నందగృహంలో యశోదకు అప్పగించి అక్కడి యోగమాయను ఇక్కడికి తీసుకునిరా. కారాగారం తలుపులు తెరుచుకోవడం, తన సంకెళ్ళు తెగిపోవడం గమనించాడు వసుదేవుడు. బిడ్డను గుండెలకు హత్తుకుని బయలుదేరాడు. యమునా నదిని చేరుకున్నాడు. ఎలాగా దాటటం అనుకున్నాడు. దిగాడు. మొలలోతు దాటలేదు. యోగమాయా ప్రభావం అనుకున్నాడు. ఆ నిశీధిలో, ఆ నిర్జన మార్గంలో గోకులం చేరుకున్నాడు. నందుడి ఇంటి ముందు నిలబడ్డాడు. పాడి పంటల సమృద్ధితో కలకలలాడుతున్న గృహశోభను చూస్తూ ముఖద్వారం దగ్గర నిలబడ్డాడు. కారాగారంలో దేవకీదేవి మగబిడ్డను ప్రసవించిన సమయానికే ఇక్కడ యశోదాదేవి ఆడపిల్లను ప్రసవించింది. త్రిగుణ స్వరూపిణి యోగమాయ జన్మించింది. సైరంధ్రి రూపధారిణి అయి ఆది పరాశక్తి ఆ ఆడపిల్లను తెచ్చి వసుదేవుడికి అందించింది. వసుదేవుడి చేతుల నుంచి మగబిడ్డను తీసుకుని లోపలికి వెళ్లి యశోదమ్మ పక్కలో పరుండబెట్టింది. వసుదేవుడు త్వర త్వరగా కారాగారం చేరుకున్నాడు. ఆదిపరాశక్తే తీసుకుని చేతిలో పెట్టిందంట. ఆదిపరాశక్తి ఆడపిల్లను తెచ్చి వసుదేవుడికి అందించింది.
మగబిడ్డను తీసుకుని లోపలికి వెళ్లి యశోదమ్మ పక్కలో పరుండబెట్టింది. వసుదేవుడు త్వర త్వరగా కారాగారం చేరుకున్నాడు. అలికిడి కాకుండా పిల్లను దేవకీదేవి పక్కలో పరుండబెట్టాడు. క్షణకాలం నిశ్చేష్టుడై భయాతురుడై ఏమి జరిగిందో తెలియని అవస్థలో నిలబడ్డాడు. కారాగారం వచ్చి ఆ పిల్లని దేవకీదేవి పక్కలో పరుండబెట్టి క్షణకాలం ఏమో జరిగిందో అన్నట్టు అవస్థగా అలా నిశ్చేష్టుడై భయంగా నిలబడ్డాడంట. ఆ క్షణంలో ఆ పసిబిడ్డ ఇప్పుడే జన్మించానన్నట్టు పెద్ద పెట్టుని రోదించింది. రక్షక భటులు ఉలిక్కిపడి లేచారు. పరుగు పరుగున వెళ్లి కంసుడికి సమాచారం అందించారు. మరుక్షణంలో కంసుడు అక్కడికి చేరుకున్నాడు. వసుదేవా, కొడుకుని తీసుకురా, అష్టమ గర్భ సంజాతుడు కదా, ఇతడే నా మృత్యువు, ఇప్పుడే సంహరిస్తానని ఆజ్ఞాపించాడు. వసుదేవుడు భయంతో వణికిపోయాడు. కళ్లల్లో నీళ్లు కక్కుకుంటూ పిల్లను తీసుకువెళ్లి కంసుడికి అప్పగించాడు. ఆడపిల్ల అని కంసుడు ఆశ్చర్యపోయాడు. అష్టమ గర్భంలో మగపిల్లాడు పుడతాడని ఆకాశవాణి చెప్పిన మాట, నారదుడు చేసిన హెచ్చరిక అన్నీ వృధా అయ్యాయే. వసుదేవుడు మోసం చేసే అవకాశం లేదు. కారాగారంలోనే ఉన్నాడు. రక్షక భటులంతా సావధానులై కాపలా చేస్తూనే ఉన్నారు. మగపిల్లవాడే జన్మించి ఉంటే ఎక్కడికి పోయే అవకాశం లేనే లేదు. ఆడపిల్లే పుట్టి ఉంటుంది. సందేహించవలసిన అవసరం లేదు. అసలే కాలగతి విషమంగా ఉంది అని ఆలోచించి వెంటనే పాషాణ హృదయుడు కంసుడు ఆ బాలికను కాళ్లు పట్టుకుని బండరాతి మీదకు విసిరాడు. చేతి నుంచి జారిన ఆ బాలిక ఆకాశానికి ఎగిసింది. దివ్య రూపం ధరించింది. మృదుస్వరంతో పలికింది, పాపాత్ముడా, నన్ను చంపి ఏమి ప్రయోజనం? బలవంతుడై నీ శత్రువు జన్మించనే జన్మించాడు, నిన్ను సంహరిస్తాడు అని పలికి అదృశ్యమైంది. కంసుడు మరింత ఆశ్చర్యపోయాడు. తన మందిరానికి వెళ్ళాడు. బక, ధేనుక, వత్సాది దానవ వీరులందరినీ సమావేశపరిచాడు. లోపల భయం, పైకి క్రోధం అరిచి చెప్పాడు, దానవులారా, వెంటనే బయలుదేరి లోకం మీద పడండి. పుట్టిన ప్రతి మగబిడ్డను సంహరించండి. ఇది నా ఆజ్ఞ. పోతనా, పిల్లలను చంపడంలో నేర్పరివి. నువ్వు గోకులానికి వెళ్ళు. ప్రతి శిశువును సంహరించు. ధేనుక, వత్సక, కేశి, ప్రలంబ, బక మీరు కూడా అక్కడికే వెళ్ళండి. సావధానులే నా ఆజ్ఞను నెరవేర్చండి అని ఆజ్ఞ జారీ చేసి తన శయనాగారంలోకి వెళ్ళిపోయాడు. అదే ఆలోచన, అదే కలత నలిగిపోతున్నాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. 22వ అధ్యాయం సంపూర్ణం. రేపొద్దుట కంసవధ అన్ని చాలా పెద్దగా ఉంది, అది రేపు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 47వ భాగం సంపూర్ణం. 47వ భాగంగా మనం చదువుకుంటున్నాం.